సో ఆలోచన ఎలా పోగొట్టుకోవాలండి? చాలా మంది now moment, mindfulness అన్ని చేస్తారు ప్రాక్టీస్ కదా. అది ఒక క్షణమేనండి ఆ ప్రాక్టీస్లన్నీ. మళ్ళీ ఆలోచనలోకి వెళ్తే ఎంత దూరం వెళ్తామంటే, we are energy body, we are not the physical body. మీరు అనుకుంటున్నారు నేను ఎక్కడికి వెళ్ళాను, నేను ఇక్కడే ఉన్నాను కదా, కిచెన్లోనే ఉన్నాను, హాల్లోనే ఉన్నారు కదా, లేకపోతే కార్లోనే ఉన్నారు. Your energy is traveling thousands and thousands and millions of kilometers. యుగాలను కూడా మారుస్తుంది. నేను ఈరోజు కారులో ఉన్నాను, నేను ఏదో జరిగింది ఆలోచిస్తున్నాను, ఆ ఆలోచన నెగిటివ్ అయితే ఎన్ని లైఫ్ టైమ్స్ నెగిటివిటీ వెనక్కి కూడా వెళ్ళగలరు మీరు. Your energy body, your energy is gone. ఆలోచన ఎక్కడికి వెళ్తే ఎనర్జీ సోల్ అక్కడికి వెళ్ళిపోయింది. మీరున్నారే కానీ మీరు ఉట్టి కార్లు, మీరు ఉట్టి కారే ఇక్కడ ఉంది.